నాకైతే India నుంచి పార్సిల్ వచ్చేసింది. హలో అందరికి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఎందుకంటే ఎవరికైనా India నుంచి పార్సిల్ వచ్చిందంటే ఎంత హ్యాపీగా ఉంటారో తెలుసు కదా. సో ఇందులో ఏమున్నాయో ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తానా అని నేనైతే చాలా వెయిట్ చేస్తున్నా. సో నేనైతే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసేద్దామా అని ఉంది. చాలా నీట్ గా ప్యాక్ చేశారు కదా, లోపల ఏమేమి ఉన్నాయో కూడా చూపించేస్తా, చూసేయండి. పార్సిల్ వచ్చిందా, పార్సిల్ వచ్చిందా? నా బట్టలు వచ్చినాయి. Small tripod, pickles, hair oils, రాఖీలు వచ్చేసాయి. సిద్ధాన్ని కోసం రాఖీలు, రాఖీస్, రాఖీస్, fancy marigold, marigold. నాకైతే ప్రతి ఒక్కటి తెప్పించుకున్నానండి. హనీ దగ్గర నుంచి, బ్రష్ల దగ్గర నుంచి, బూస్ట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి తెప్పించుకున్నా. నారింజ మిఠాయా మీలో ఎంతమందికి గుర్తుంది నారింజ మిఠాయా? అలాగే నేను బయటకు వెళ్ళినప్పుడు India లో టిక్ టాక్ తింటాను అనమాట. టిక్ టాక్స్ వేయించుకున్నా, కిండర్ జాయ్ కూడా వేయించుకున్నా. చూసారు కదా ఇవన్నీ. సో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఇవన్నీ సర్దుకోనీకే నా పని అయిపోతుంది అనమాట. మీకు కూడా India నుంచి పార్సిల్ వచ్చిందంటే ఒక ఎమోషన్ కదా. India నుంచి ఎలాగా పార్సిల్ వేయించుకోవాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. నేనైతే ఫస్ట్ వరల్డ్ సర్వీస్ నుంచి అయితే వేయించుకున్నాను. వీళ్ళైతే వీళ్ళ దగ్గర ఉన్న సర్వీసెస్ లో ఏంటి అంటే మనకి ఏమన్నా కావాలి అన్నా సరే వాళ్ళే వెళ్ళి షాపింగ్ చేసి మరీ మనకి పంపిస్తారనమాట. సో మనకి ఎక్కడన్నా షాపింగ్ చేసి బట్టలు కానీ ఇంకా వేరే దగ్గర ఏమన్నా షాపింగ్ చేయాలి అన్నా సరే వాళ్ళే షాపింగ్ చేసి మరీ సెండ్ చేస్తారు. చూస్తున్నారు కదా ఇన్ని ఐటమ్స్ తెప్పించుకున్నా. మీకు కూడా ఇలా India నుంచి ఏమైనా తెప్పించుకోవాలనుకుంటే మాత్రం వెంటనే ఫస్ట్ వరల్డ్ సర్వీస్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. India నుంచి ఏ ఎక్కడ కంట్రీకైనా వీళ్ళైతే పార్సిల్ పంపిస్తారు సేఫ్ గా. డెలివరీ మీకు ట్రాకింగ్ ఐడి కూడా ఇస్తారనమాట. సో వెంటనే ఫస్ట్ వరల్డ్ సర్వీస్ వాళ్ళని అయితే కాంటాక్ట్ అయిపోండి. Bye guys.